సూచన చేసింది.
కావున ఈ ముందు ముందు మనకు ఇప్పుడు ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది. అందరూ ఆఫీసర్స్ సోలార్ కోసము M R O, special officer madam, M P D O madam ఇంతమంది మీరు పెట్టుకోండి, దీనివల్ల ఉపయోగం ఉంది అని చెప్పి మీకు అందరికీ చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశం, మీరు ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం.
స్పెషల్ ఆఫీసర్ గారు మరియు ఎంపీడీఓ, ఏఈ ఎలక్ట్రిసిటీ, బ్యాంక్ managers మరియు ఇక్కడ విచ్చేసిన ప్రజలకు మరియు పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారము. ఈ సోలార్ అనేది ప్రభుత్వము ఈ ప్రవేశపెట్టబడింది. అంటే కరెంటు వల్ల ఎక్కువ మనకు కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుంది కాబట్టి సోలార్ వల్ల ఆదా అవుతుంది అనే ఉద్దేశంతో ప్రభుత్వము ప్రవేశపెట్టింది. ప్రధానమంత్రి ఇప్పుడు మీకు ఒక నెలకి వెయ్యి రూపాయలు వస్తుంది అనుకోండి కరెంటు బిల్లు. ఆ కరెంటు బిల్లుతోనే మీరు మళ్ళీ లోను సబ్సిడీ ఇస్తుంది కాబట్టి ఆ లోను ఆ వెయ్యి రూపాయలే కట్టుకోవచ్చు మీరు నెలకి బ్యాంకులో. అది పది సంవత్సరాలు ఇస్తారు. అంటే నూట ఇరవై యూనిట్లకి డెబ్బై వేలు ఇస్తుంది. డెబ్బై వేలకి మీకు బ్యాంకు ముప్పై వేలు ఇస్తుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ థర్టీ థౌజండ్ ఇస్తుంది. కానీ నూట ఇరవై యూనిట్లు సరిపోదు ఎవరికి, కాబట్టి దాన్ని ప్రయారిటీ తీసుకోవడం లేదు. రెండు వందల యూనిట్లకు లక్ష నలభై వేలు అవుతుంది. దానికి సెంట్రల్ గవర్నమెంట్ అరవై వేలు ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఇరవై వేలు ఇస్తుంది. మీరు స్టార్టింగ్ లోన్కి మీరు ఏ విధమైన అమౌంట్ కట్టాల్సిన అవసరం లేకుండా స్టేట్ గవర్నమెంటే ఇరవై వేలు బ్యాంకుకి డైరెక్ట్గా వేస్తుంది. కాబట్టి మీరు ఓన్లీ అప్లికేషన్ ఫిల్ చేసి ఇవ్వడం మాత్రమే జరుగుతుంది. ఈ మూడు వందల అరవై యూనిట్లు వచ్చేసి రెండు లక్షల పదివేలు వస్తుంది. దాదాపు అందరూ ఈ రెండు రకాలుగా మాత్రమే ఉపయోగించుకోవాలి. ఫస్ట్ది సరిపోదు, ఎందుకంటే అది తక్కువ వస్తుంది. ఈ రెండు రకాలు రెండు వందల యూనిట్లు, మూడు వందల యూనిట్లు అని మూడు వందల నలభై యూనిట్లది మాత్రమే పెట్టుకుంటే మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మూడు వందల నలభై యూనిట్లకు వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ డెబ్బై ఎనిమిది వేలు, స్టేట్ గవర్నమెంట్ ఇరవై వేలు ఇస్తుంది. ఈ ఇవి మైనస్ చేసి మిగతా బ్యాలెన్స్ అమౌంట్ మీకు బ్యాంకర్స్ బ్యాంకర్స్ కూడా మీకు ఇక్కడికి వచ్చినారు, వాళ్ళు లోన్ ఇస్తారు. అంటే మీరు ఎటువంటి రూపాయి కూడా బ్యాంకులో జమ చేయకుండా మీరు అక్కడికి వెళ్ళి మీరు అప్లికేషన్స్ ఇస్తే మీకు లోన్ ద్వారా ఈ సోలార్ అనేది మీకు మీ లోన్ అమౌంట్ కూడా నెల నెల కట్టాల్సి వస్తుంది. అది కరెంటు బిల్లు ఎలా వస్తుందో మీరు అలా ఆ విధంగా పది సంవత్సరాలు కట్టాల్సి వస్తుంది. ఈ మనకు ఈ ఏగోలు వచ్చేసి కర్ణాటక బ్యాంకు దత్తత తీసుకుంది మీ గ్రామాన్ని. అంటే ఈ గ్రామం మొత్తం సోలార్గా అభివృద్ధి చేయాలని, కరెంటు ఎక్కువ వాడకం లేకుండా సోలార్ వినియోగించుకోవాలనే ఉద్దేశంతో బ్యాంకు వాళ్ళు ముందుకు వచ్చారు. ఈ బ్యాంకు వాళ్ళు మీకు మీ గ్రామాన్ని దత్తత తీసుకొని ఎవరైతే ముందుకు వచ్చి మేము తీసుకుంటామని వస్తారో వాళ్ళకి లోన్లు ఇప్పించే మార్గం కూడా మేనేజర్స్ మేనేజర్స్ మీకు తెలియజేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు మనము ప్రజలకు అందరికీ ఈ యొక్క పథకం గురించి తెలియజేసి ఎక్కువ మందికి అవగాహన కల్పించి ఎక్కువ మంది సోలార్ పథకాన్ని ఉపయోగించుకునేలా మనము నాలుగు గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మన మేడం అన్నట్టు ఇందాక మన ఏకోడూరు గ్రామాన్ని కర్ణాటక బ్యాంకు వాళ్ళు దత్తత తీసుకున్నారు. అంటే ఎక్కువ మంది కనుక సోలార్ ఉపయోగించుకుంటే ఈ గ్రామం ఆదర్శ గ్రామంగా అవుతుంది. మళ్ళీ ఒక్కొక్క గ్రామానికి వీళ్ళు తెలియజేయడం జరుగుతుంది. మన గృహ అవసరాలకు ఏ విధంగా అయితే మనకు hundred K V, two hundred K V అంటే ఎంతైతే అవసరం ఉందో దాని మేరకు ఎక్కువగా త్రీ కేవీని త్రీ కేవీని ఎంకరేజ్ చేస్తున్నారు. దానికి అంటే దానికి సబ్సిడీ కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటుంది. మనకు గృహ అవసరాలకు ఎంతైతే యూనిట్స్ అవసరం ఉంటాయో దానికి తగ్గట్టుగా మనం వన్ కేవీ, తర్వాత టూ కేవీ, తర్వాత త్రీ కేవీ ఈ విధంగా మీరు సపరేట్ చేసుకొని మీకు మీ ఇష్ట అంటే తర్వాత జనరేట్ చేయడం అనేది సోలార్ జనరేషన్ కాబట్టి మన ఇంటి నుంచి ఎంతైతే సోలార్ జనరేషన్ అవుతుందో మన అవసరాలకు పోను మిగిలిన దానికి కూడా వాళ్ళు కాస్ట్ చూస్తారు. రెండు రూపాయల తొమ్మిది పైసలు మనం జనరేట్ చేసిన సోలార్ని వాళ్ళు కొనుక్కోవడం కూడా జరుగుతుంది. ఇది ప్రజలకు ఉపయోగకరంగానే ఉంటుంది. చాలామందికి అపోహలు కూడా ఉన్నాయి. ఎలక్ట్రికల్ ఏ సారు అవగాహన కూడా కల్పించినారు. అంటే డే టైం మాత్రమే, అది డే లైట్ ఉన్నప్పుడే మనకు వస్తుందా, నైట్ టైం ఉపయోగించి ఉపయోగపడదు అనేది అట్లా కాదు. దానికి సపరేట్గా మీటర్ ఉంటుంది. మనం జనరల్గా వాడే మీటర్ వేరే ఉంటుంది, ఆ మీటర్ వేరే ఉంటుంది. దానికి సింక్ చేస్తారు కాబట్టి ఎంత స్టోరేజ్ దానికి దీనికి సంబంధం ఏమి ఉండదు. ఇంకా మనం వాడిన దాంట్లోంచి మైనస్ చేసి వాటికి మాత్రం బిల్లు చెల్లిస్తాము. కాబట్టి ఈ పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మిగతా అమౌంట్ అంతా లోన్ ఇస్తారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇరవై వేలు కట్టినారనుకో కనెక్షన్ ఇచ్చేస్తారు మీకు. నెల ఇప్పుడు వాన వచ్చింది, ఎండ లేదు అనేది ఏం లేదు. అది కరెంట్ ద్వారా మీకు నడుస్తుంటుంది. ఈ ఎండ వచ్చినప్పుడు జనరేట్ అవుతుంది. ఏది? సోలార్. ఆ యూనిట్లో ఇప్పుడు వెయ్యి రూపాయలు, రెండు వేలు బిల్లు వచ్చిందనుకో, టూ కిలో వాట్ తీసుకుంటే మీకు పదహైదు వందలు, మూడు వేల వరకు జనరేట్ అవుతుంది. ఆ దాంట్లో మీ పన్నెండు వందలు, వెయ్యి రూపాయలు తీసేసి మిగతాది రెండు తొంభై పైసలు యూనిట్ మాత్రం అవి మాత్రం డబ్బులు మీ అకౌంట్లో పడతాయి. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు డబ్బులు వస్తుంది, ఆ డబ్బులతో లోన్ అయినా అదే కట్టుకుంటుంది. ఏదో తక్కువ వస్తే వేయాలా, లేకపోతే ఆ అమౌంట్ సరిపోతే ఆ అమౌంటే కట్టేస్తుంది. కాబట్టి మంచి అవకాశం వచ్చింది. మరి మరి కావాలంటే గవర్నమెంట్ అందరికీ సోలార్ సిస్టమ్ ఇది చేయాలని ప్రవేశపెట్టింది. కాబట్టి మీరందరూ ఉపయోగించుకొని ఈ అవకాశాన్ని అందరు ప్రజలు సోలార్ తీసుకోవాల్సిందిగా మీకు మనవి చేసుకుంటున్నాను.
పాన్ కార్డు, కరెంట్ బిల్లు, ఈ నాలుగే కావాలి.
ఏం అమౌంట్ కట్టాల్సిన పనే లేదు. బీసీ వాళ్ళకి గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. బ్యాలెన్స్ లోన్ తీసుకొని లోన్ ద్వారా మీరు డబ్బులు కట్టాలి.
బీసీ వాళ్ళకి మళ్ళీ ఇరవై వేలు ఇస్తారు అంటే.